ఒక ముఖ్య సూచన,
దళారుల మాట నమ్మి మోసపోకండి. కష్టపడి చదివి రైల్వేలో ఉద్యోగం సంపాదించండి.
రైల్వేలో ఉద్యోగం సంపాదించడానికి మధ్యవర్తులు, దళారుల, జాబ్ రాకెట్ ముఠాల వలలో పడకండి. మీ కష్టార్జితాన్ని వృధా చేసుకోకండి.
గుర్తుంచుకోండి, కేవలం మీ ప్రతిభతోనే మీరు రైల్వేలో ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు.
ఇలా ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయండి లేదా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచబడుతుంది.
ప్రజాశ్రేయస్సుకై జారీ చేసిన వారు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్, సికింద్రాబాద్.
మరిన్ని వివరాలకు సంప్రదించండి rrbsecunderabad.nic.in pi.
Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం RRB అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్లో ఒక్కొక్కరి దగ్గర జాబ్ అని పేరు చెప్పి 20 లక్షల స్కామ్ అయితే జరిగింది. ఒక్కొక్కరి దగ్గర 20 లక్షలు తీసుకున్నారు అని చెప్పి ఒక న్యూస్ అయితే పేపర్ లీక్ అనేది, పేపర్ కట్ అనేది వైరల్ అవుతుంది అన్నమాట. దాని గురించే మాట్లాడుకుందాం ఈరోజు. ఏంటంటే గైస్, నాకు అర్థం కాని ఇక్కడ విషయం ఏంటంటే, ఆఫ్టర్ ఆల్ ఒక అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్ 20 లక్షలు పెట్టి కొనడం అవసరమా అనేది నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అదే 20 లక్షలు మనం బంగారం కొనుక్కుంటే కనుక చాలా లాభాలు పొందవచ్చు. అదే 20 లక్షలు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే కనుక ఈ అసిస్టెంట్ లోకో పైలట్కి వచ్చేదానికన్నా చాలా రెట్లు ఎక్కువ వస్తుంది. అదే 20 లక్షలతో ఎక్కడైనా ల్యాండ్ కొనుక్కుంటే కనుక, లేదా అదే 20 లక్షలతో ఏదైనా బిజినెస్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే గైస్, ఈ అసిస్టెంట్ లోకో పైలట్ పోస్ట్ అనేది మనందరికీ తెలిసిందే, వర్క్ అవర్స్ ఎలా ఉంటుంది అనేది, గొడ్డి చాకరీ నిజానికి. ఓకేనా? ఏంటంటే టైంకి తిండి ఉండదు, ఫ్యామిలీకి టైం ఇవ్వలేము, గొడ్డి చాకరీ చేయాలి, మొత్తం లైఫ్ని సాక్రిఫైస్ చేసేయాలి ఈ అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగంలో. ఇండియన్ రైల్వేకి మన లైఫ్ని సాక్రిఫైస్ చేసేయాలి. అలాంటి ఒక పోస్ట్ 20 లక్షలు పెట్టి కొనడం అవసరమా అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. బట్ మన ఆస్పిరెంట్స్ అందరూ సీరియస్ ఆస్పిరెంట్స్నే, కాకపోతే ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు. మన ముఖ్యంగా నన్ను ఫాలో అయ్యేవారు ఎవరు అలాంటి వాళ్ళు లేరు. సో నార్త్ సైడ్లో ఈ స్కామ్ జరిగింది అని అంటూ ఉన్నారు అన్నమాట. యాక్చువల్గా స్కామ్ ఏంటి, స్కామ్లో ఏంటి, బోర్డు ఏమైనా తప్పు ఉంటుందా అంటే చూడండి గైస్, బోర్డు ఏమీ తప్పు ఉండదు, బోర్డు అసలు స్కామ్ చేయదు. ఓకేనా? అలాగే ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీ ఉంది, ఇది స్కామ్ చేస్తుందా అంటే ఇక్కడ కూడా స్కామ్ చేసే అవకాశం లేదు. అలాగే ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు స్కామ్ చేసే అవకాశం ఉందా అంటే ఎస్, ఇక్కడ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కామ్ చేసే అవకాశం ఉంది. మరి ఎలా స్కామ్ చేస్తారంటే పేపర్ లీక్ చేస్తారా అంటే లేదు. Online conducting agency paper leak చేసే ఛాన్సే లేదు. ఓకేనా? ఇక్కడ ఎగ్జామ్ సెంటర్లో పేపర్ లీక్ అయ్యే ఛాన్సే లేదు. ఓకేనా? ఆఫ్లైన్ అయితే కనుక వేరే విషయం, పేపర్ లీక్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. బట్ ఇక్కడ ఆన్లైన్ అయితే పేపర్ లీక్ అయ్యే ఛాన్స్ లేదు. మరి ఇక్కడ ఎలా తప్పు జరుగుతుంది అంటే కనుక చూడండి గైస్, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు డూప్లికేట్ క్యాండిడేట్ వెళ్తారన్నమాట. ఎవరైతే ఇక్కడ డీలర్స్ ఉన్నారో, ఎవరైతే ఎవరంటారు మీడియేటర్స్ ఉన్నారో, వాళ్ళు ఏం చేస్తారంటే డూప్లికేట్ క్యాండిడేట్కి పంపిస్తారన్నమాట. ఉదాహరణకి వాళ్ళ బయోమెట్రిక్ ఇవన్నీ వాళ్ళు ఏదో రూపంలో సెట్టింగ్స్ చేసి ఎగ్జామ్ రాయడానికి డూప్లికేట్ క్యాండిడేట్స్ని పంపిస్తారనమాట. సో ఇక్కడ జరగాల్సిన స్కామ్ ఈయన వల్ల ఒక్కటే పాసిబుల్ అన్నమాట. ఓకేనా? ఓకే అన్న, మరి ఒరిజినల్ క్యాండిడేట్ పరిస్థితి ఏంటి? ఒకవేళ ఎగ్జామ్లో దొరికితే ఒరిజినల్ క్యాండిడేట్ పరిస్థితి ఏంటి? వీడియో ముందు మీకు చెప్తాను. అలాగే ఎగ్జామ్ సెంటర్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేసేస్తారా అంటే ఎస్, ఒకవేళ అక్కడ జరిగింది స్కామ్ అని తెలిస్తే కనుక ఆ ఎగ్జామ్ సెంటర్ని బ్యాన్ చేసేస్తారన్నమాట. అలాగే ఒరిజినల్ క్యాండిడేట్ పరిస్థితి ఏంటి అనేది మనం తెలుసుకుందాం, ఎలా బ్యాన్ చేస్తారు. ఆఫ్టర్ అక్కడ ఒకవేళ నిజంగా దొరికితే గనక, అదంతా నిజమని తేలితే గనక ఒరిజినల్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొత్తం అసలు ఎలాంటి ఎగ్జామ్ రాయకుండానే బ్యాన్ చేసేస్తారు. అది వేరే విషయం. ఓకేనా? ఓకే, మిగతా వాటికి వద్దాం. ఇక్కడ గుడ్డి చాకరీ అని చెప్పాను కదా, ఎవరు అసిస్టెంట్ లోకో పైలట్స్ ఉంటే ఫీల్ అవ్వకండి. ఓకేనా? ఎందుకంటే మనం కష్టపడి ఆ ఉద్యోగం సాధించాం కాబట్టి, కష్టంకి విలువ తెలుసు కాబట్టి మనం కష్టపడి ఆ జాబ్ తప్పకుండా చేస్తాం. బట్ ఈ 20 లక్షలు ఇచ్చి ఈ జాబ్ ఎందుకు కొనడం రా బాబు అని నాకైతే అనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? ఇది వేరే విషయం. నెక్స్ట్, ఒకవేళ దొంగలు దొరికితే ఏంటి పరిస్థితి అంటే చూడండి, ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు అందులో ఎవరైతే ఫ్రాడ్ చేశారో వాళ్ళందరూ దొరికితే కనుక తప్పకుండా వాళ్ళకి జైలు శిక్ష తప్పదు. ఓకే, మరి ఒరిజినల్ క్యాండిడేట్ పరిస్థితి ఏంటంటే కనుక చూడండి, వాళ్ళ సర్టిఫికెట్స్ సీజ్ చేసేస్తారు. ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి ఎగ్జామ్ రాయకుండా వాళ్ళని బ్యాన్ చేసేస్తారు అన్నమాట. వాళ్ళ లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయినట్టే, అది వేరే విషయం. ఓకేనా? నెక్స్ట్, ఎగ్జామ్ రాసిన మిగతా వారి పరిస్థితి ఏంటి అంటే చూడండి గైస్, ఆల్రెడీ CBT2 exam అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఓకేనా? ఒకవేళ ఎగ్జామ్ జరిగితే ఇంకా పెద్ద స్కామ్ అయిపోయి అదంతా క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్కి ముందే ఇలా స్కామ్ జరిగింది అని తెలిసింది కాబట్టి అక్కడ ఏంటంటే ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ చేశారన్నమాట. ఓకేనా? మళ్ళీ డేట్స్ అనేవి రిలీజ్ చేస్తారు, ఆ వారంలో 2 వారాల్లో ఎప్పుడు అనేది రిలీజ్ చేసేస్తారు అన్నమాట. బట్ పూర్తిగా నోటిఫికేషన్ అయితే క్యాన్సిల్ చేసేస్తారా ఏంటి అన్న అంటే కనుక చూడండి, ఇక్కడ కొన్ని కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది ఎగ్జామ్ రాశారు కాబట్టి మొత్తం నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ చేసే పరిస్థితి లేదు. ఆల్రెడీ CBT 1 ఏదైతే ఉందో ఎగ్జామ్ జరిగిపోయింది. ఓకేనా? ఇంకా ఎవరైనా ఇక్కడ కనిపిస్తుంది CBT 1లో ఎవరైనా తప్పు చేస్తే ఎలా అన్నా దొరుకుతారు అంటే తప్పకుండా బయోమెట్రిక్ దగ్గర దొరికిపోతారు. ఓకేనా? ఈ డూప్లికేట్ క్యాండిడేట్స్ ఒకవేళ అనుకుందాం CBT 1 కూడా డూప్లికేట్ క్యాండిడేట్ వెళ్ళి ఎగ్జామ్ రాశాడు అనుకుందాం, అంటే ఒరిజినల్ క్యాండిడేట్ దగ్గర డూప్లికేట్ క్యాండిడేట్ వెళ్ళి ఒరిజినల్ ఎగ్జామ్ రాశాడు అనుకుందాం. మరి ఇక్కడ ఎక్కడ దొరుకుతారంట దొంగలు, ఎక్కడ దొరుకుతారన్న అంటే బయోమెట్రిక్ దగ్గర 100% బయోమెట్రిక్ దగ్గర దొరికిపోతారు దొంగలు. ఓకేనా?
సో ఓకే, దొరికిపోయిన తర్వాత ఏంటన్నా వాళ్ళకి ఎవరైతే డూప్లికేట్ క్యాండిడేట్ వెళ్ళాడో వాడు తప్పదు జైలు శిక్ష, ఒరిజినల్ క్యాండిడేట్ బ్యాన్ చేసేస్తారు. ఓకేనా? ఇది ఒక విషయం. ఇక్కడ జీడీసీ ఎగ్జామ్ కూడా ఒకటి ఇలాంటి పరిస్థితి ఎదురైంది అనమాట రీసెంట్గా. ఈ సంవత్సరందే assistant loco pilot GDC exam జరిగిందనమాట. ఆల్ ఓవర్ జోన్లో జరిగింది. బట్ నాకు తెలిసిన న్యూస్ బిలాస్పూర్ జోన్స్ది క్యాన్సిల్ చేశారు అని. ఓకేనా? బిలాస్పూర్ జోన్లో ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. బట్ ఆల్ ఓవర్ ఇండియా కూడా జీడీసీ నాకు తెలిసి క్యాన్సిల్ చేసి ఉంటారు. ఇక్కడ ఏంటంటే గైస్ చూడండి, అసిస్టెంట్ లోకో పైలట్కి జనరల్ డిపార్ట్మెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది. I mean already రైల్వేలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి లెవెల్ 1లో ఎగ్జామ్, లెవెల్ 1లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి జీడీసీ ఎగ్జామ్ జరుగుతుంది అనమాట, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్. అందులో ఏంటంటే రీసెంట్గా ఎగ్జామ్ జరిగింది, అన్నీ జరిగిపోయాయి, మెడికల్ అయిపోయి జాయినింగ్ అంటే హోలీ తర్వాత జాయినింగ్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇందులో నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చెప్పిన న్యూస్ ప్రకారం నేను చెబుతున్నాను అనమాట. జూలై కల్లా వాళ్ళ జాయినింగ్ ఇచ్చేయాల్సింది. బట్ ఏంటంటే ఇక్కడ సడన్గా ఒక న్యూస్ వచ్చింది ఏంటంటే జీడీసీ ఎగ్జామ్లో పేపర్ లీక్ అయింది, ఇలా స్కామ్ జరిగింది, సో దీన్ని మనం క్యాన్సిల్ చేయబోతున్నామని జిఎం ద్వారా, బిలాస్పూర్ జనరల్ మేనేజర్ ద్వారా ఒక లెటర్ అయితే ఇష్యూ చేయడం జరిగిందన్నమాట, అఫీషియల్ లెటర్. సో అందులో ఏముందంటే ఇలా GDC all over India cancel చేస్తున్నాము అని, అంటే ఈ ఇయర్ది ఏదైతే నోటిఫికేషన్ ఈ ఇయర్ది ఉందో అది. సో మరి స్కామ్ ఎక్కడ జరిగిందంటే అది ఎక్కడో జరిగింది వేరే దగ్గర. ఓకేనా? అది ఎక్కడో వేరే దగ్గర జరిగింది, సంథింగ్ ఇలాహాబాద్ ఎక్కడో సంథింగ్ ఇలా జరిగింది అన్నమాట స్కామ్. సో అక్కడ జరిగిన స్కామ్కి ఆల్ ఓవర్ ఇండియా జీడీసీ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసేసారు అన్నమాట. ఓకేనా? సో రీసెంట్గా జరిగిన విషయం ఇది. ఓకేనా? మరి జీడీసీ లాగానే CBT1 ALP open మార్కెట్ది కూడా చేస్తారంటే అలా చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల మంది ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు కదా. సో అది ఓకే అన్న, అంతా చెప్తున్నావు, మరి సిన్సియర్గా సీరియస్గా చదివిన వాళ్ళ పరిస్థితి ఏంటన్నా, ఇలాంటి స్కామ్లు జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే చూడండి గైస్, ఇప్పటి వరకు ఇండియన్ రైల్వేలో ఎంతమంది ఎవరైతే ఫ్రాడ్ చేసి ఉద్యోగాలు సాధించారో నాకు తెలిసినంత వరకు వాళ్ళందరూ బలైపోయారు అనమాట. I mean ఏదో ఒక ప్రకారం బలైపోయారు. ఓకేనా? ఎందుకంటే తప్పు చేసి ఉద్యోగం సాధించిన వాళ్ళు ఏదో ఒక రోజు తప్పకుండా దొరికిపోతారు. ఓకేనా? దొంగలు దొరకరు అని మీరు ఎప్పుడు అనుకోకండి, దొంగలు ఏదో ఒక రోజు దొరికిపోతారు అనమాట. తప్పు చేస్తే అఫ్కోర్స్ శిక్ష పడాల్సిందే, అది ఏదో ఒక రోజు శిక్ష తప్పకుండా పడుతుంది. బట్ ఇక్కడ సీరియస్గా సిన్సియర్గా చదివే వాళ్ళ పరిస్థితి ఏంటి చూడండి, మనం మంచిగా ఉంటే, మనం నిజాయితీగా ఉంటే కనుక మన ద్వారా ఎప్పుడూ తప్పు జరగదు. ఓకేనా? సిన్సియర్గా కష్టపడి చదివే వాళ్ళు కొన్ని లక్షల మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు, ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ ఉన్నారు అన్నమాట. సో అలాని చెప్పి ఎక్కడో స్కామ్ జరిగింది, ఎక్కడో ఇది జరిగింది, అక్కడ తప్పు జరిగిపోతుంది అని చెప్పి మీరు సిన్సియర్గా చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాధపడకండి, ఓకేనా? సిన్సియర్గా చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో డీమోటివేట్ అయిపోవద్దు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి శిక్ష వేయడం కోసం బోర్డు ఉంది, పోలీసులు ఉన్నారు, ఓకేనా, అధికారులు ఉన్నారు చాలామంది. ఈ వీడియో చేయడానికి ఒకే ఒక కారణం ఏంటంటే మీరు డీమోటివేట్ అవ్వద్దు, ఓకేనా? డీమోటివేట్ అవ్వద్దు గైస్. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి తప్పులు ప్రతి చోట జరుగుతాయి, ఓకేనా? ప్రతి చోట జరుగుతాయి అన్నమాట. బట్ తప్పు చేసిన వాడు తప్పించుకోలేడు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే సిన్సియర్గా చదివినవాడు, నిజాయితీగా చదివినవాడు తప్పకుండా ఏదో ఒక రోజు ఉద్యోగం వస్తుంది, ఓకే? సో ఇది నేను ఇక్కడ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడ ఏ స్కామ్ జరిగినా సరే మీరు మీ ప్రిపరేషన్ అనేది ఆపకండి. అండ్ ఇంకా మీ అదృష్టం లక్కీగా రైల్వేలో ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వస్తుంది అని అనౌన్స్ చేశారు, అది గ్రేట్. అండ్ అలాగే 2025 కూడా నోటిఫికేషన్ రావడం స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఏఎల్పీనే వచ్చింది, 9900 వేకెన్సీతో నోటిఫికేషన్ అయితే వచ్చిందన్నమాట. ఇది ఒక మంచి విషయమే. ప్రతి సంవత్సరం అప్పట్లో ఏంటంటే రైల్వేలో 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి ఒక నోటిఫికేషన్ వచ్చేది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పటికి జాయినింగ్ అయినప్పటికీ చాలా రోజులు పట్టేసేది. బట్ ఇప్పుడు అలా కాదు, స్పీడ్ పెంచింది బోర్డు, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ తీస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం అందరికీ ఉద్యోగ అవకాశాలు అయితే చాలా ఉంటున్నాయి అన్నమాట. ఇది ఓకేనా? తప్పకుండా మీరెవరు డిమోటివేట్ అవ్వకండి. అండ్ అలాగే అది ఏఎల్పి గొడ్డి చాకరీ అన్నాను అని ఎవరు ఫీల్ అవ్వకండి, ఓకేనా? ఎవరైతే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారో, ఎందుకంటే నిజాలు మనిషికి తెలియాలి. ఇప్పుడు మీరు నిజాలు అందరికీ తెలియాలన్నమాట. నేను ఇక్కడ ఫ్రాంక్లీ చెప్పాను లోకో పైలట్ ఉద్యోగం ఎలా ఉంటుంది అనేసి. అది నిజమే కదా, మన లైఫ్ని సాక్రిఫైస్ చేసేస్తాం ఇండియన్ రైల్వే కోసం. సో అదే నేను ఇక్కడ చెప్పాను అనమాట. ఎవరైనా ఉంటే కనుక దయచేసి బాధపడకండి, ఇంకా సపోర్ట్ చేయండి, ఓకే? సో ఇదన్నమాట. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.